శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ శ్రావణ మాసంలో గురు శుక్రుల యొక్క కలయిక చాలా అదృష్టయోగాన్ని ఇస్తుంది. ఇద్దరు గురువులు ఒకటే రాశి చక్రంలో ఒకటే రాశిలో ప్రయాణిస్తూ ఆగస్టు 20వ తారీఖు వరకు కూడా ఇద్దరు కూడా ప్రయాణిస్తూ ఉన్నారు, ఒకటే రాశి సంచారం చేస్తూ. ఈ యొక్క అపూర్వమైన కలయిక. ఈ కలయికల్లో కనుక ఎవరైనా జనిస్తే కనుక వాళ్ళ మంత్రిత్వాది యోగాలు ఉంటాయి. శుభస్థానాలు కనుక జనించినట్లయితే, శుభస్థానాల్లో ఉన్నప్పుడు జనిస్తే, కొంత అశుభస్థానాలు జనిస్తే కనుక వారి వల్ల కొంత అనారోగ్యాలు వచ్చే అవకాశము, తద్వారా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి గురు శుక్రుల కలయిక అపూర్వమైనటువంటిది. రెండు గురువులు శుభులిద్దరు కలిసి ప్రయాణం చేస్తూ శుభయోగాన్ని ఇస్తూ ఉన్నారు అందరికీ కూడా. శుక్రుడి యొక్క మిత్రక్షేత్రము గురువుకి శత్రుక్షేత్రమైనా కూడా యోగాన్ని ఇస్తూ ప్రతినిత్యం కూడా ఆ శుక్రుడు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా తదుపరి రాశిలో కూడా సంచారం చేస్తూ శుక్రబుధుల కలయిక దాదాపు శుక్రబుధులు కూడా కొన్ని రోజులు ప్రయాణిస్తూ బుధుడు ఒక్కసారిగా మళ్ళీ కూడా సింహరాశి గతుడై శుక్రుడు మాత్రం కర్కాటక రాశిలో గతుడై ఉంటున్నాడు. గురు శుక్రుడు అంటే గురువు వచ్చేసి యొక్క మనకు ఆధ్యాత్మిక చింతన భావన దాని గురించి తెలియజేసాడు, జ్ఞానాన్ని, తర్వాత తెలివితేటల్ని, విద్యాభివృద్ధిని, ఉన్నత ఉద్యోగాభివృద్ధిని, సంతానకారకుడు, ఇవన్నీ కూడా గురువు ఇస్తున్నాడు. శుక్రుడు సంతానోత్పత్తికి ప్రధాన కారకుడు. తర్వాత శుక్రుడు వైవాహిక జీవితం, దాంపత్యం అనుకూలము, సుఖ విలాసవంత జీవితము, సౌఖ్యాదులు, ఉన్నతమైన పదవి అధిరోహణ, ఇవన్నీ కూడా శుక్రుడు ఇచ్చేటువంటి వాడు. వ్యాధులకు వచ్చేటప్పటికి గురువు లివర్కి సంబంధించిన వ్యాధులు ఇస్తాడు. శుక్రుడు కిడ్నీ తదితరమైనటువంటి జననాంగాలకు సంబంధించిన వ్యాధులు ఇచ్చేటువంటి వారు. ఇటువంటి గురు శుక్రుల యొక్క కలయిక అమోఘమైంది, అదృష్ట యోగాన్ని ఇచ్చేటువంటిది. కాబట్టి గురు శుక్రుల యొక్క కలయిక ఏదైతే ఉందో ద్వాదశ రాశులకు ఏ విధంగా ఉండబోతుంది, ఈ 20 రోజుల్లో ద్వాదశ రాశుల వారి యొక్క పరిస్థితి చూస్తే గురు శుక్రులు ఏ విధంగా వీళ్ళ ఫలితాన్ని ఇస్తున్నారనే విషయం తెలుసుకుందాము. మొదటిగా మేషరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. ధనుస్సు రాశి వారికి గురు శుక్రుల కలయిక ఏ విధంగా ఉండబోతుందో చెప్పుకుందాము. గురుడు యోగాన్ని ఇస్తున్నాడు ధనుస్సు రాశి వారికి. రాజదర్శనం, ఆరోగ్యం గంభీరం, గాత్రభోజనం, అభిష్టం కార్యసిద్ధించ నమస్తే సప్తమస్తే గురువు. ముఖ్యంగా రాజకీయ నాయకులు అంటే సప్తమ స్థానంలో గురువు సంచారం చేసే సమయంలో యోగాన్ని ఇస్తాడు. ఎందుకంటే ఎదుటి మనిషి తన గౌరవాన్ని పొందేయడానికి ఎక్కువగా యోచనిస్తుంది. కాబట్టి రాజకీయ వ్యవహారాలు జయాన్ని ఇస్తాయి. ఎదుటి మనిషితో మాట్లాడేటప్పుడు పని సాఫీగా జరిగిపోయే అవకాశం ఉంటుంది. ఆరోగ్యము కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. తేజము బలము ఒకసారిగా మన యొక్క ముఖంలో కూడా తేజస్సు అనేది పెరిగే అవకాశం ఉంటుంది. వజ్రదేహంగా బలం అంటే వజ్రదేహంగా సమానమైనటువంటి ఆరోగ్య సమపాళ్ళు తీసుకునే అవకాశం ఉంటుంది. అభీష్ట కార్యసిద్ధి, ఏదైనా కార్యం తలెచ్చినా కూడా కార్యాలు నెరవేరే అవకాశం ఉంది అని చెప్పి గురువు యోగాన్ని ఇస్తున్నాడు ధనస్సు రాశి వారికి సప్తమ స్థానంలో. మరి శుక్రుడు ఏ విధంగా యోగాన్ని ఇస్తున్నాడయ్యా అంటే తాపకోపం స్తథాపీతి సర్వదా క్లేశజీవనం స్త్రీజాడ్యం మేహరోగా దిబ్రుగో సప్తమేగే. ఏ శుక్రుడు ఏడులో ఉంటే తాపము, కొంతమంది ఏదైతే ధనుసు రాశి వారు డివర్స్గా ఉండేటువంటి వారు కావచ్చు, లేకపోతే భార్య మూలకంగా కొంత ఇబ్బంది పడుతూ భర్త మూలకంగా భార్య కానీ ఏదైతే ఉందో కొంత దూరం అనేది ఉండటం జరిగే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళ వల్ల కోపము తాపము అనేటువంటి జరిగే అవకాశం, ఎల్లప్పుడూ భీతి అంటే ఒక భయం, ఒక భయానక వాతావరణం ఏర్పడుతుందో, చిన్న సమస్య పెద్దగా మారే అవకాశం ఉంటుందా అని ఒక భయంగా ఉంటుంది. సదా విచారము, ఏదో విచారిస్తూ ఉంటారు. సుఖరోగంలో అంటే కొంతమందికి ఈ ఏదన్నా సుఖపడే యోగం ఉందయ్యా అంటే కాదు కాదు నాకు ఇక్కడ ఇదే కావాలి ఇదే బాగుంది అనుకుంటారు. కాబట్టి కొంత అటువంటి ఏదన్నా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడే అవకాశం. మేహరోగము అంటే అతిగా కొంత భోజనం చేసినా, అతిగా ఒక పదార్థాన్ని తిన్నా తద్వారా మేహరోగం అంటే మధు అంటే షుగర్ వ్యాధి అటాక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి, అంటే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. షుగర్ లాంటివి వచ్చే అవకాశం, అటాక్ అయ్యే అవకాశం ఉన్నాయని చెప్పి సప్తమ స్థానంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు. కానీ మిత్రక్షేత్రం కాబట్టి గురువుడు అక్కడే ఉన్నాడు. కాబట్టి ఎంత జాగ్రత్తగా ఆరోగ్యాన్ని చూసుకుంటే అంత మంచిది ఈ యొక్క ధనుస్సు రాశి వారికి. ఎందుకంటే వీరికి గురు శుక్రులు ఒకరి యోగం ఇస్తూ ఒకరి యోగాన్ని ఇవ్వటం లేదు. కానీ అష్టమంలో రవి ఉన్నాడు కాబట్టి అవయోగం కొంత ఎక్కువగా ఆరోగ్యం మీద కనబడే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యం జాగ్రత్త, మిగతా అన్ని విషయాలు మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ద్వాదశ రాశుల పరిస్థితి చూస్తే గురు శుక్రులు కొందరికి యోగం, కొంతమందికి అవయోగం, కొంతమందికి సగ అర్ధయోగాన్ని ఇస్తున్నారు. కాబట్టి ఈ ఆగస్టు 20వ తారీఖు వరకు గురు శుక్రులు ఇద్దరు కూడా కలిసి ఉన్నారు. కాబట్టి నీలి వస్త్రము అంటే బ్లూ కలర్ వస్త్రాలు, ఎల్లో కలర్ వస్త్రాలు ద్వాదశ రాశుల వారు ఎవరికైనా దానంగా ఇవ్వటం, లేకపోతే వస్త్రాలు లేని వాళ్ళకి కొని ఇవ్వటం, గృహోపకరణాలు అంటే కొద్ది జాగ్రత్తగా వాడుకునే స్థితిలో ఉండాలి. ఏదో పెట్టేసాం, స్విచ్ చేసాం, అది మంచి స్థితిలో ఉందా లేదా ఎంతసేపు వేస్తే బాగుంటుంది అనేది ఆలోచన క్రమంలో పెట్టుకోండి. కొంతమంది స్విచ్ చేసి వెళ్ళిపోతారు, తద్వారా అవి ఇబ్బంది కలిగి అగ్ని భయాలు, చోర భయాలు జరిగే, చోర భయం, అగ్ని భయం జరుగుతుంది. చోర భయం అంటే పెట్టిన వస్తువు అక్కడే ఉందా లేదా కాదు, అది లాక్ వేసామా లేదా చూసుకోవాలి. ఇటువంటి విషయాలు కొన్ని మీరు జ్ఞానంలో తీసుకొని ఇవి కలగకుండా చూసుకోండి. అవి పోయిన తర్వాత పోయిన వస్తువులు అని చెప్పి అనేదానికన్నా మనం ఎంతో జాగ్రత్తగా పెట్టుకుంటే కనుక మంచి జరుగుతుంది. ఇక ధన విషయానికి వస్తే ఎవరో కొత్త వాళ్ళు మనకేదో మెప్పు పొందుతాము, ఎవరో మమ్మల్ని మెప్పిస్తారు, వాళ్ళ గురించి మనం ఖర్చు పెట్టాలన్న ఆలోచన పక్కకు పెట్టండి. వాళ్ళ గురించి ఖర్చు మీరు చేయటం కాదు, మీరు ఎవరికైతే ఆకలితో రామచంద్రాన్ని బాధపడేటువంటి వారికి కానీ, వస్త్రాలు లేక ఇబ్బంది పడుతూ తిరిగేటువంటి వారికి కానీ, ఏదైనా ఒక దేవాలయానికి లేదా గోవులకు కానీ దానాగా కొంతవరకు ధనధాన్యాదులు ఏమైనా ఇచ్చే అవకాశం ఉంటే అటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. ద్వాదశ రాశుల వారందరూ కూడా గురు శుక్ర యోగాన్ని శుభయోగం చేసుకుని శ్రావణ మాసంలో ముఖ్యంగా అందున 20వ తారీఖు వరకు శ్రావణ మాసం త్రయోదశి తిథి, ఆ రోజు 20వ తారీఖు అంటే గురుపుష్యయోగం కూడా ఉంది. 20వ తారీఖు ఆగస్టు 20 గురుపుష్యయోగం అంటారు. ఈ గురుపుష్యయోగం రోజు ఎవరైతే మనకు లక్ష్మీదేవి స్వరూపంగా ఆరాధనా క్రమంలో పెట్టుకుంటారో గురుపుష్యయోగం బంగారాన్ని కొనొచ్చానంటారు. మహాశివరాత్రి ఆ రోజు 20వ తారీఖు అంతటి మహత్తరమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజున ఈ గురు శుక్రులు మళ్ళీ వేరే రాశిలో ప్రవేశిస్తున్నాడు శుక్రుడు. ఆ రోజున అందరూ కూడా గురు శుక్రులకు సంబంధించిన ఆరాధనా క్రమం పెట్టుకొని తద్వారా ఆ ప్రతిమా దానం చేయటం కూడా మంచిది. శుక్ర ప్రతిమ, గురు ప్రతిమ తయారు చేసుకొని యోగ అవయోగాన్ని వాళ్ళ జాతక చక్రం పరిశీలన చేసుకొని అవయోగంగా ఉంటే గురు శుక్రులు ఇద్దరు యోగాన్ని ఇచ్చేటువంటి వారు గ్రహాల్లో కూడా బలులు వీలే. అంటే ఒక శుభకార్యం చేయాలంటే గురు శుక్ర బలాలు బాగా ఉండాలి. పెళ్లి చేసుకోవాలి అంటే శుక్రుడు యోగాన్ని ఇవ్వాలి. గురువు ఏంటంటే మీకు పెళ్లి కావాలన్నా, తర్వాత వివాహంగా మరి మళ్ళీ నూతన గృహారంభ గృహప్రవేశాలు చేయాలన్నా, ఏదైనా శుభకార్యం మొదలుపెట్టాలన్నా, వ్యాపార ప్రారంభాలు చేయాలన్నా ఈ ఇద్దరు చాలా ముఖ్యమైన వారు. వీళ్ళు మూఢమిలో ఉంటే కనుక రవితో దగ్గరగా ఉంటే డిగ్రీలలో ఆ ముహూర్తాలు ఉండవు. అదే రవి మోఢ్యమి శుక్రమోఢ్యమి గురువు మోఢ్యం అంటారు. కాబట్టి ఇటువంటి మహత్తరమైన శుభులు ఇద్దరు కలిశారు. కాబట్టి ఇద్దరు కలిసినటువంటి సమయాన్ని మీరు వృధా చేసుకోకుండా ఇద్దరు శుభయోగాన్ని ఇచ్చే ప్రయత్నం చేయండి. మహాలక్ష్మి అష్టకం చదువుకోండి, గురుచరిత్ర పారాయణం చేయండి, తర్వాత గురు దేవాలయకి వెళ్ళండి. తద్వారా దాన ధర్మాదులు గోవుకి సంబంధించి ఈ యొక్క దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విధంగా చేసుకుంటే అంతా శుభప్రదంగా ఉంటుంది ద్వాదశ రాశుల వారికి. శ్రీమాత్రే నమః.